Hi అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ. కర్రీ లేకున్నా, అంటే ఇంట్లో కూరగాయలు అయిపోయినా కూడా ఇలా చేసుకున్నారంటే వేడి వేడి రైస్లో కానీ పప్పులో నంచుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకోండి. అంటే ఇంట్లో నెంబర్స్ని బట్టి తినేదాన్ని బట్టి తీసుకోండి. వీటిని వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ కూడా లేకుండా. దీనికి కావాల్సిన కాస్తంత సాల్ట్, అంటే ఇష్టం ఉండే వాళ్ళు సాల్ట్లో కాస్తంత గరం మసాలా వేసుకోండి. అంటే ఇష్టం ఉంటేనే, అంటే కాస్తంత స్పైసీగా మసాలా మసాలా ఉండేలాగా ఉండాలనుకుంటే కాస్తంత మసాలా యాడ్ చేసుకోండి. ఇలా ఒక చాక్ తీసుకొని చూపించిన విధంగా కట్ చేసుకొని ఇందులో లోపల గింజలు ఉన్నాయి కదా, ఆ గింజలన్నీ స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఉంచుకోవచ్చు. అంటే చిన్న పిల్లలు అలా ఉంటే వాటిని తీసేయండి. ఇలా తీసేసుకొని దాంట్లో ఇలా కాస్తంత ఓపెన్ చేసి ఇలా సాల్ట్ తీసుకొని మధ్యలో మొత్తం రాసేయండి. ఇలానే మొత్తం చూపించిన విధంగా కట్ చేసుకొని సాల్ట్ రింపేసుకొని ఒక ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో కానీ పప్పులో కానీ, అంటే కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే మీకు ఇష్టం ఉన్నా, అంటే ఈ రెసిపీ తెలిసినా తెలియకుండా ఒక కామెంట్ చేయొచ్చు కదా. ఇలానే మొత్తం చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక కంచుడు పెట్టుకోండి. కాస్తంత ఆయిల్ వేసుకొని బాగా హీట్ కాకముందే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మొత్తం ఇందులో వేసుకోండి. ఇప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి, అంటే చిల్లుతుంది కదా పచ్చిమిర్చి కదా, సాల్ట్ కాస్త దూరం దూరంగా ఉండి వేయించుకోండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని, ఈ ఆయిల్ కూడా చాలా బాగుంటుంది వేడి రై వేడి వేడి రైస్లో. ఒక రెండు పచ్చిమిరపకాయలు కాస్తంత ఇందులో కాచుకున్న ఆయిల్ కాస్తంత వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please.